నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటారు. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే ఒక 5-6 రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. మారుతి సుజుకి విటారా బ్రీజా అండి, VDI variant, first owner బండి, బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 40,000 కిలోమీటర్ తిరిగింది. ఈ బండి అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మన తెలంగాణ స్టేట్ గజ్వేల్కి చెందిన అన్నయ్య పేరు అయితే రఘు అండి. రఘు అన్న అయితే నాకైతే ఫోన్ చేసి ఈ బండి కావాలని చెప్పేసి అని అయితే ఒక 50,000 రూపాయలు అయితే టోకెన్ అమౌంట్ పంపి బండి అయితే హోల్డ్ చేసుకున్నారు. మిగతా బ్యాలెన్స్ అయితే ఈ రోజు పేమెంట్ చేసి బండి కంటైనర్కి ఇచ్చి పంపిమంటే నేనే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. అన్నయ్య వాళ్ళు అయితే ఇక్కడికి రాలేదు. రైట్, ఇంకా ఈ బండి 5,60,000 రూపాయలకి అయితే అన్నయ్య వాళ్ళకైతే ఢిల్లీలో నేనైతే ఇప్పించానండి. 5,60,000 రూపాయలకి విత్ ఎన్ఓసీతో పాటు ఈ బండి అయితే ఇప్పించాను. 40,000 తిరిగింది, ఫస్ట్ ఓనర్ బండి అండి. ఒరిజినల్ పీస్ అంటే లైక్ షోరూమ్ నుంచి తీస్తే ఎలాగ ఉంటుందో అలాగే ఉంటుంది. ఆఫ్టర్ మార్కెట్ వాళ్ళు కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ కూడా అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, 2017 మోడల్ అండి, 2017 మోడల్. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. సెకండ్ కీ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. ఒకసారి అయితే మీకు బండి ఆల్రెడీ బండి ఫుల్ వీడియో ఉంది, మళ్ళీ ఒకసారి అయితే మీకు అయితే చూపిస్తాను. కీస్ అయితే రెండు కీస్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, కావాలంటే మీరు అయితే ఫుల్ వీడియో చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవన్నీ కంటైనర్తో పాటే ఇచ్చి అయితే పంపిస్తున్నాను. 29/30 సేల్ లెటర్స్ ఇవి. ఓకే, దీని ఇన్వాయిస్ కూడా బండితో పాటే పంపిస్తానండి, చూసుకోవచ్చు. ఇది బండి ఇన్వాయిస్, ఇంకా ఇది ఇన్సూరెన్స్ చూసుకోవచ్చు. ఓకే, ఇది సెకండ్ కీ అండి, ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ కీ, అది వచ్చేసి సెకండ్ కీ. మాన్యువల్ బుక్ కూడా ఉంటే బండితో పాటు ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ట్రే చూసుకో, అది సారీ స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. ఇంత మట్టుకు అయితే యూజ్ కూడా చేయలేదండి, సీల్ టైర్ అయితే ఉంది.
ఓకే సార్, వెహికల్ అయితే మీకైతే డోర్ టు డోర్ అంతా క్లియర్గా ఫస్ట్ వీడియోలో అయితే చూపించాను. మరొకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే మరొకసారి అయితే చూపించాను. Maruti Suzuki Vitara Brezza VDI variant అండి. 40,000 తిరిగిన బండి, 2017 బండి, 5,60,000 రూపాయలకైతే విత్ ఎన్ఓసీతో పాటు అయితే బండి ఇప్పించాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఈ బండి తెలంగాణ స్టేట్ గజ్వేల్కి చెందిన రఘు అన్న అయితే తీసుకున్నారు. ఇప్పుడు కంటైనర్కి ఇచ్చి అయితే ఈ బండి అయితే పంపిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. చలో ఠీకే, నికాలో. ఇంకా ఒక బండి వచ్చి ఆగింది, ఆయన వెయిట్ చేస్తున్నాడు.